పళ్ళ మధ్య ఖాళీ ఉండటానికి కారణాలు చాలానే ఉంటాయి. కొంతమందికి వంశపారంపర్యంగా కూడా వస్తూ ఉంటుంది. ఈ లక్షణం తల్లిదండ్రుల నుంచి పిల్లలకి ఎక్కువగా వస్తుంది. పళ్ళ మధ్య ఖాళీ ఉంటే ఎంత మంచిదో తెలుసా? వీళ్ళ గురించి ఎవరికీ తెలియని కొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. కొంతమందికి పళ్ళ మధ్య కొంచెం ఖాళీ ఉంటుంది. అలా ఉండటం వలన వారికి నచ్చకపోవచ్చు. కానీ ఈ విషయం తెలుసుకుంటే మాత్రం ఖచ్చితంగా పళ్ళ మధ్య ఉన్న ఖాళీని ఇష్టపడతారు. పళ్ళ మధ్య ఖాళీ ఉండటానికి కారణాలు చాలానే ఉన్నాయి. కొంతమందికి వంశపారంపర్యంగా కూడా వస్తూ ఉంటుంది. ఈ లక్షణం తల్లిదండ్రుల నుంచి పిల్లలకు ఎక్కువగా వస్తుంది. చిన్న పళ్ళు, పళ్ళ పరిణామం దవడకు సరిపోకపోవడం వంటి కారణాల వల్ల కూడా ఇది దారితీస్తుంది. కొంతమంది పళ్ళ మధ్య ఖాళీ ఉంటే ఇష్టపడరు, ఓపెన్ గా నవ్వరు కూడా. ఏదైనా అడ్డు పెట్టుకుని నవ్వడం లాంటివి చేస్తూ ఉంటారు. కానీ పళ్ళ మధ్య ఖాళీ ఉన్నట్లయితే వారు తెలివైన వారు, అదృష్టవంతులు, సానుకూల లక్షణాలు కలిగిన వారు. పళ్ళ మధ్య ఖాళీ ఉన్నట్లయితే అదృష్టవంతులు, సక్సెస్కి మారిపేరు అన్నట్టు కూడా చెప్తూ ఉంటారు. అందులో పాయింట్ నెంబర్ వన్, పళ్ళ మధ్య గ్యాప్ ఉన్నట్లయితే వారికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయట. వ్యాపారం, విద్య, సృజనాత్మకత, కళలలో కూడా ముందుంటారు. లక్ష్యాలని నిర్దేశించుకుని అడ్డంకుల్ని అధిగమిస్తారట. అలాగే పాయింట్ నెంబర్ టూ, పళ్ళ మధ్య గ్యాప్ ఉన్నట్లయితే మీరు చాలా అదృష్టవంతులు. జీవితంలో సానుకూల సంఘటనలు ఉంటాయి. కలల్ని కూడా నెరవేర్చుకుంటారు. వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితంలో కూడా క్లియర్గా ఉంటారు. ఇక పాయింట్ నెంబర్ త్రీ, పళ్ళ మధ్య గ్యాప్ ఉన్నట్లయితే ఇతరులకు సహాయం చేయడానికి వీరు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. ఆపదలో ఉన్నవారికి తోడుగా నిలుస్తారట. సంతోషంగా ఇతరులకి సహాయం చేస్తారు. దయాగుణం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇక పాయింట్ నెంబర్ ఫోర్, కెరియర్లో కూడా సక్సెస్ని అందుకోవడానికి వీరికి ఎక్కువ సమయం పట్టదు. వీళ్ళు సక్సెస్కి మారుపేరు. ఎంతో కష్టపడి పనిచేస్తారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు.